అందరికీ నమస్కారం. దాట్ల నివాసి అయిన గుండ్లగాని హరీష్, అతను దంతాలపల్లిలో ఎకరా ఇరవై ఎనిమిది నూట ఇరవై ఎనిమిది గజాలు కొనుగోలు చేసినాడు. అటు ల్యాండ్ను రిజిస్ట్రేషన్ కొరకు ఎస్ఆర్ఓ ఆఫీస్ మహబాద్కు పలుమార్లు వచ్చాడు. అదేవిధంగా మార్చి మొదటి వారంలో కూడా వచ్చి అతను రిజిస్ట్రేషన్ కొరకు వచ్చినప్పుడు అతనికి తెలిసింది ఏంటంటే, గవర్నమెంట్ ఛార్జెస్ కాకుండా ఒక యార్డ్కి two hundred rupees extra amount S R O గారికి ఇవ్వాలి అని ఆఫీసులో చెప్పడంతో అతనికి ఇవ్వడం ఇష్టం లేక వరంగల్లో ఉన్న మా ఆఫీస్కి వచ్చి సంప్రదించాడు. ఈరోజు వాళ్ళు డిమాండ్ చేసిన ప్రకారంగా ఎస్ఆర్ఓ ఆఫీస్కి వచ్చి ఎస్ఆర్ఓ గారి అసిస్టెంట్ అయిన అవుట్ సోర్స్ పర్సన్ వెంకటేష్ డబ్బులు తీసుకుంటుండగా పట్టుబడ్డాడు. ఇప్పుడు ఎస్ఆర్ఓ మేడం గారిని మరియు వెంకటేష్ గారిని ఇద్దరిని మేము అదుపులోకి తీసుకున్నాము. రేపు ఏసీబీ కోర్టు వరంగల్లో ప్రొడ్యూస్ చేస్తాము. ఈ రేట్లో నా పేరు సాంబయ్య, డిఎస్పి ఏసీబీ, మరియు మా టీం జె శ్యామ్ సుందర్ ఇన్స్పెక్టర్, అలాగే రాజు ఇన్స్పెక్టర్, సునీల్ ఇన్స్పెక్టర్ మరియు సిబ్బంది పాల్గొన్నాము. మీరు మీ ఏరియాలో కానీ ఎక్కడైనా కానీ గవర్నమెంట్ ఎంప్లాయ్ మీ పని కొరకు లంచం అడిగితే టోల్ ఫ్రీ నంబర్ ఏసీబీది వన్ జీరో సిక్స్ ఫోర్ ఉంది, దానికి దయచేసి ఫోన్ చేయండి. అలాగే నా నంబర్ వచ్చేసి nine one five four three double eight nine one two, ఎప్పుడైనా కాల్ చేయవచ్చు.
ఎక్సెస్ అమౌంట్ కూడా అది ఎక్సెస్ అమౌంట్.
Thank you. అతను వెంకటేష్ దగ్గర ఫిర్యాదు అయిన హరీష్ ఇచ్చినటువంటి పంతొమ్మిది వేల రెండు వందలు, అవి కాకుండా అతని అతని పొజిషన్లో పాకెట్లో లక్ష డెబ్బై రెండు వేల రూపాయలు ఒక ఇరవై వ్యాట్స్ వరకు దొరికినాయి. అవి అన్అకౌంటెడ్ మనీ. దాని ఎక్స్ప్లెనేషన్ రాసుకుంటున్నాం ఎక్కడి అని.
Thank you sir.